భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం ప్రజాపాలన విజయోత్సవ సంబరాల సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Pinapaka MLA Payam Venkateswarlu, Telangana dairy corporation chairman మరియు ప్రజాపాలన సంబరాల పినపాక నియోజకవర్గ కోఆర్డినేటర్ గుత్తా అమిత్ రెడ్డి బాణసంచా కాల్చి ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ శ్రేణులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, మాజీ వైస్ ఎంపీపీ బేతం రామకృష్ణ, మాజీ సర్పంచ్ బట్టా సత్యనారాయణ, మాజీ MPTC Kamatam Naresh, PACS chairman Tukkani Madhusudan Reddy, Ashwapuram society vice chairman Gada Venkatreddy, Congress party senior నాయకులు గాదా కేశవరెడ్డి, గ్రేస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తారీఖు నుండి 9వ తారీఖు వరకు కార్యక్రమం పెట్టింది. ఈ కార్యక్రమం ఒక ఉద్దేశం ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మన గవర్నమెంట్ ఏం చేస్తున్నది అనేది మనందరికీ తెలుసు. కానీ మన మీద, మన ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రతిపక్షాలు అన్ని పూనుకొని సంవత్సరం పూర్తి కాకముందే రకరకాల అపనిందలు వేస్తున్నాయి. దాన్ని తిప్పికొట్టవలసిన అవసరం మన మీద ఉంది. కాబట్టి ఈ సమావేశంలో ఈ సంవత్సర కాలంలో మనం ఏం గవర్నమెంట్ చేస్తున్నదని వివరంగా చెప్పుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశారు. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక టీఆర్ఎస్
మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మహిళా మండలి ఉన్నారు, ఇంటి పెద్దలు అనేక మంది ఉన్నారు. ప్రభుత్వం అంటే అదొక పెద్ద ఇల్లు లాగా. అంటే మనం ఇంటిని ఎట్లయితే ఇంటి పెద్ద ఒక మహిళా కానీ ఒక ఇంటి పెద్ద అయితే నిర్వర్తిస్తారో, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అనే ఒక గృహాన్ని నడిపిస్తారు. సో ఎట్లయితే ఒక ఇంటి పెద్దకి వాళ్ళ ఇంటి వారి ఖర్చులకు బడ్జెట్ ఉంటుందో, వారి ఇంటి సంపాదన ఏంది, సంపాదన తగ్గ విధంగా ఏ విధంగా కొన్ని మిగిల్చుకోవాలో, లేకపోతే పిల్లల ఫీజులను.
8,000 కోట్లకు పైగా డబ్బులు తెచ్చిన అప్పులకు వడ్డీలకు కడతా ఉంది. ఇది గమనించాలి మీరు. అందుకనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక సుడిగుండంలో వదిలేసి వెళ్ళినారు కదా పాలకులు. మరి ఇవాళ ఆర్థిక ఊబి నుండి, ఆర్థిక సుడిగుండం నుంచి ఏ రకంగా బయటపడాలి, ఇలా పాలన చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ దమ్ము, ధైర్యం, డేరింగ్, డాషింగ్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చినారో ఆ మాట నిలబెట్టుకునే దానికోసం, మన ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా పగలు రాత్రులు కష్టపడి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, పేద వర్గాలకు కట్టించినటువంటి చరిత్ర, మంచి పేరు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. మళ్ళీ ఈ రోజున ఎన్ని లక్షల ఇల్లు కట్టేయడానికైనా పేదల కోసం మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ రకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని నేను మనవి చేస్తా ఉన్నా. అదే కాకుండా ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తా ఉన్నారు. ఇంకా ఎక్కువగా అడిగేది ఇందిరమ్మ ఇల్లు, తర్వాత రేషన్ కార్డులు. రేషన్ కార్డులు కూడా సర్వే ప్రక్రియ ప్రారంభమైంది. మన అశ్వాపురం మండలం చట్టలకోడి గ్రామం, మణుగూరులో భగత్ సింగ్ నగర్, మణుగూరు మండలంలో ఇది పైలట్ ప్రాజెక్టులో సర్వే చేసినారు. ఇక మీ ఇంటింటికి వస్తారు. రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు పెట్టుకోవాలి, లేని వాళ్ళు పెట్టుకోవాలి.